ఏమిటమ్మా ఏమిటి? ఏమిటబ్బా? మౌనిక, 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 మౌనిక,
వస్తున్నా అన్నయ్య.
ఏమిటమ్మా ఈరోజు నీ ముఖంలో ఏదో కొత్తగా మార్పు కనిపిస్తుంది, ఏమిటి విశేషం?
అబ్బాయి అదేం లేదన్నయ్య.
నువ్వు ఏమీ లేదన్నా నీ ముఖంలో నాకు మార్పు కనిపిస్తుంది. సర్లే, కొంచెం కాఫీ కొంచెం కాఫీ పెట్టరా.
ఒక్క నిమిషం అన్నయ్య. అన్నయ్య కాఫీ. అవునా
హలో, నేను ఇన్స్పెక్టర్ విక్రాన్ని మాట్లాడుతున్నాను. నమస్తే సార్, చెప్పండి. వాట్, ఖైదీ రాజా తప్పించుకున్నాడా? ఎప్పుడు సార్? రాత్రి ఒంటి గంటకా? ఓకే సార్, తప్పక సార్, అది నా బాధ్యత. ఉంటాను సార్. డామ్ it, అనుకున్నంత జరిగింది.
అన్నయ్య కాఫీ.
మౌనిక, నేను అర్జెంటు స్టేషన్కి వెళ్ళాలి.
అంత అర్జెంట్ ఏముంది అన్నయ్య?
రాత్రి ఒంటి గంట ప్రాంతంలో ఖైదీ రాజు అనే వ్యక్తి స్టేషన్ నుండి తప్పించుకున్నాడమ్మా. వాడి వాడి పాటికి పలుదవరకు పాటు సరిహద్దులు దాటి ఉన్నాడు. ఈ ఊర్లోనే ఉండే ఉంటాడు.
అంత గొప్ప ఖైదీ అన్నయ్య?
పట్టుకోమ్మా. అవునమ్మా, స్టేషన్లో సెంట్రల్ని చితకబాది స్టేషన్ సర్వనాశనం చేసి మరీ పారిపోయాడమ్మా.
అన్నయ్య ఆ ఖైదీ
మౌనిక, అలాంటి ఖైదీల్ని నా ముందు పగడుకో. I hate you. వాడు ఎక్కడ ఉన్నా ఈ ఇన్స్పెక్టర్ విక్రమ్ నుండి తప్పించుకోలేడు. వస్తా.
వెళ్ళు. ఎక్కడో ఏమిటన్నయ్య, ఇక్కడే మన ఇంట్లోనే ఉన్నాడు. ఆ ఖైదీని నీకు దొరకనివ్వను కదా.